వందనాలు. కూడి వచ్చిన మీ అందరికీ దైవజనులకి నా వందనాలు చెల్లిస్తున్నా. నా సాక్ష్యం ఏంటంటే, రెండు సంవత్సరాల క్రితం నేను పీడిఎస్ ప్రాబ్లంతో చాలా బాధపడుతున్నా. అయితే మా ఊర్లోకి నేను హాస్పిటల్కి వెళ్ళిన, అజయ్ కుమార్ అనే హాస్పిటల్, చాలామంది మా వాళ్ళు అక్కడనే చూపించుకుంటారు అనమాట. నేను వెళ్ళినప్పుడు అక్కడ హాస్పిటల్ చూపించుకున్నప్పుడు గర్భసంచికి గడ్డలు వచ్చినాయి అమ్మ, తీసేయాలి, మొత్తం గర్భసంచి తీసేయాలని చెప్పిర్రు. నాకు ఇంత చిన్న వయసులో దేవుడా ఎందుకు నాకు ఇంత బాధ, అసలు ఈ వయసులో రాదని అంటున్నారు చాలామంది, కానీ అసలు అది ఉన్నదో లేదో తెలియదు. డాక్టర్ మాత్రం చెప్పిండు. మా అమ్మ చాలా ప్రార్థన చేస్తుంది నా కోసం, అయ్యగారు అమ్మగారు కూడా జూమ్ మీటింగ్లో కూడా నా ప్రే నా పేరు పెట్టి ప్రార్థన చేసిర్రు చాలా. నేను వెళ్ళినప్పుడు ఒకటే అనుకున్నది, అయ్యగారు చాలా ధైర్యం చెప్పిండు, అమ్మ అవి కావు, నేను ప్రార్థన చేసి దేవునితో నేను కొట్లాడతా, నువ్వు మళ్ళీ పోయి స్కానింగ్ తీయించుకో, నార్మల్ రిపోర్ట్లు వస్తాయని చెప్పిండు. నేను మా అక్క మా అక్క హాస్పిటల్లో పనిచేస్తుంది అనమాట. నేను వెళ్ళిన అక్కడికి హాస్పిటల్కి వెళ్తేప్పుడు ప్రేయర్ చేయించుకొని వెళ్ళిన అయ్యగారితోని. అక్కడికి వెళ్ళినాక రిపోర్ట్లు మొత్తం నాకు వాళ్ళు ఏమేమి టెస్టులు అంటే ఆల్ టెస్టులు చేసేసారు మొత్తం. క్యాన్సర్ గడ్డనా అదేంటిది అది ఇది, అమ్మా మీరు ఇప్పుడు ఇంత ఉంది గడ్డ అని అంటున్నావు కదా, దానికి ఏం ప్రాబ్లం లేదు, మళ్ళీ స్కానింగ్ తీయించి అది పెరిగిందనుకో కొంచెం ట్రీట్మెంట్ చేసి తీసేస్తాం కానీ ఏం కాదు అన్నాడు. ఒకటే అనుకున్నా, దేవుడా నాకు నార్మల్ రిపోర్ట్ రావాలి, నేను నీ సన్నిధిలో సాక్ష్యం చెప్పాలి అని. నేను అవి రిపోర్ట్లు వచ్చినాయి, మళ్ళీ పంపించాలంటే మేడం రాదు. మా అక్కకి ఫోన్ ద్వారానే పంపించిన. ఆ రిపోర్ట్లు చూసి మేడం నార్మల్ ఉన్నాయమ్మా, ఏ సర్జరీ అవసరం లేదు, ట్యాబ్లెట్స్ కూడా వాడని అవసరం లేదు, నార్మల్ ఉన్నాయి, ఎక్సర్సైజ్ అయ్యి టైంకి అన్నం తిని ఉండాలని చెప్పారు. చిన్ని కొద్ది సాక్ష్యం దేవుడు దీవించిన కాక. దైవజనుల ద్వారానే నాకు ఈ స్వస్థత కలిగింది. దేవునికి నా వందనాలు. చిన్ని సాక్ష్యం దేవుడు దీవించిన గాక.
డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు డాక్టర్ ఏం చెప్పారు? గర్భసంచి గడ్డలు ఉన్నాయి, ఆపరేషన్ చెయ్యాలన్నారు. కానీ మరి పాప ఒప్పుకోలేదు. ఆపరేషన్కి ఒప్పుకోకుండా మా అయ్యగారి దగ్గరికి వెళ్తాం, ప్రార్థన చేపించుకుంటాను అని దేవుడు తప్పకుండా నాకు మేలు చేతని ఒక విశ్వాసంతో ఆ మాట్లాడటం జరిగింది. సరే, నాకు వాళ్ళ తల్లిదండ్రులు చిమియేను ఎలిజబెత్ చెప్పినప్పుడు నేను అన్నాను, భయపడబాకండి అమ్మా, దేవుడు గొప్పోడు కదా, ప్రార్థన చేద్దాం, దేవుడు తప్పకుండా సహాయం చేస్తాడని ప్రార్థన చేశాము. చూడండి, ఖచ్చితంగా పదిహేను ఇరవై రోజులలోనే యేసయ్యా ఆయన మహాకృపను బట్టి ఆ గర్భ గడ్డలు కూడా తీసివేసి నార్మల్ రిపోర్ట్ ఇచ్చాడు. యేసుకే మహిమ కలుగునుగాక. హల్లెలూయా.